క్రొత్తది ఏమీ లేదు. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. క్రొత్త విషయాలు తెలుసుకోవాలని, క్రొత్త వస్తువులు కొనుక్కోవాలని, క్రొత్తది ప్రతిదీ కూడా, ఎవ్రీథింగ్ you want new. ప్రసంగి అనే గొప్ప జ్ఞాని ప్రసంగి 1వ అధ్యాయం 9వ వచనంలో ఆఖరి భాగం ఏమని అంటున్నారంటే, సూర్యుడి క్రిందన క్రొత్తది ఏదీ లేదు. ఇలాగా ప్రసంగి అంటానికి కారణం ఏంటంటే, సృష్టిలో క్రొత్తది ఏమీ ఇక లేదు. కారణమేమి అని పైన రెండు కారణాలు చెప్తున్నారు. ఎందుకు అలాగా ఆ స్టేట్మెంట్ చేశాడంటే, ఒకటి, మునుపు ఉండినదే ఇక ఉండబోవును, మునుపు జరిగినదే ఇక జరగబోవునది. అంటే క్రితం ఉన్నదే మళ్ళా ఉంటుంది, క్రితం జరిగిందే మరలా జరుగుతుంది. అంటే what does he mean అంటే ఏంటంటే, క్రొత్తదేమీ లేదు. నీకు క్రొత్తగా అనిపిస్తుంది కానీ అది క్రొత్తది కాదు. అంటే మన తెలుగు సాంప్రదాయంలో లేకపోతే తెలుగు గ్రంథాల్లో కాలచక్రం అంటున్నాం చూసారా, అలాగా జరిగిందే మళ్ళా జరుగుతుంది, ఉన్నదే మరలా అవుతుంది. ఎందుకు అలాగా అని మనం కానీ పరిశీలనగా చూసినట్లయితే, Bible గ్రంథం చూస్తే, దేవుని బిడ్డలారా, ఎవరి జీవితం చూసుకున్నా, ఒకవేళ మోషే గారి జీవితం చూసుకుందాం, తీసుకుంటే మోషే పుట్టినప్పుడు యేసు ప్రభు వారు పుట్టినట్లే చాలా క్లోజ్ రిజంబ్లెన్సెస్ కనబడతాయి. ఉదాహరణకి చిన్నపిల్లలు అనేకులను చంపివేయబడినట్లుగా అప్పుడున్నటువంటి రాజు, అప్పుడున్నటువంటి గవర్నమెంట్ వారు చిన్నపిల్లల్ని చంపేయండి అని ఒక కట్టడి వేశారు, విధించారు. అంతేకాదు, పుట్టిన వెంటనే ఒక జర్నీ, ఒక ప్రయాణం ఇద్దరికీ జరిగింది. పుట్టిన తర్వాత ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతంకి వెళ్ళవలసి వచ్చింది. పెరిగిన ప్రాంతం వేరే, పుట్టిన ప్రాంతం వేరే, ఇద్దరికీ అలాగే జరిగింది. అలాగా 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత, అంటే ఒక కాలం వచ్చిన తర్వాత ఎలాగైతే మోషే దర్శనం పొందుకున్నాడో, ఒక కాలం తర్వాత యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకున్నారు. అలాగా చాలా దగ్గర సూచనలు కనబడుతుంటాయి. అంటే కాలచక్రం మోషేకి జరిగినట్లుగానే యేసు ప్రభు వారి జీవితంలో కూడా మళ్ళా జరిగిందా? ప్రశ్న మీకే, నాకు తెలుసు, కానీ మీరు ఆలోచిస్తారని మీ ఎదుట పెడుతూ ఉన్నాను. ఇంకో విషయం చెప్తాను. యోసేపు అన్నదమ్ములే అతన్ని, యోసేపుని హింసించారు, గోతులో తోసేశారు. ఆ తర్వాత ఆయన వస్త్రం తీసుకుని రక్తంలో ముంచి చనిపోయాడు అని తండ్రితో చెప్పారు. అట్లాగే యేసు ప్రభు వారిని హింసించింది, సిలువేసింది మత గురువులు. అంటే ఆయన ఏ ఇజ్రాయేలీ ప్రజల్లో పుట్టారో వారే ఆయన్ని హింసించారు, వారే ఆయన్ని సిలువేశారు, వారే ఆయన వస్త్రాలు రక్తసిద్ధంగా చేశారు. కనుక సిమిలారిటీస్ అలా చాలా కనబడతాయి. అందుకే జరిగిందే మరలా జరుగుతూ ఉంది, కాలచక్రం తిరుగుతుంది. నువ్వు ఈరోజు అది నీకు అప్లై చేసుకుంటే, యేసు ప్రభుల వారిని నువ్వు ఎప్పుడైతే రక్షకుడిగా అంగీకరించావో ఆ రోజుల్లో పెంతుకోస్తు అనేటువంటి పండుగ దినాన్న పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినట్లుగా నీవు కూడా ఆత్మలో జన్మించినప్పుడు అక్కడ జరిగిన కార్యాలు నీకు జరుగునుగాక. నీవు కూడా ఆత్మతో నింపబడి నడిపించబడటమే కాదు, అక్కడ అద్భుతాలు జరిగినట్టు నీ జీవితంలో కూడా అద్భుతాలు జరుగునుగాక. రెండో విషయం నిన్ను ప్రోత్సహించేది, ఆ రోజుల్లో వారు అక్కర్లో ఉన్నప్పుడు సంఘములోకి వస్తే ఆటోమేటిక్గా ధనవంతులు ఏం చేస్తారంటే వారు ధనం తీసుకొచ్చి పాదాల దగ్గర, అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. ఎవరి అవసరతలు తీర్చబడ్డాయి, వారి అవసరతలు తీర్చబడ్డాయి. అలాగా ఆస్తి మార్పిడి నీకు జరుగునుగాక, నీ అవసరతలు తీర్చబడునుగాక. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తారు. There is nothing new. The same thing will repeat itself again in the form of miracles, signs, wonders, healings and deliverances. నీకు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, స్వస్థత కార్యాలు, విడుదలలు, సాతాండ కబంధ హస్తాల నుండి విడుదలలు నీకు కూడా కలుగునుగాక. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను నాయన విడుదల చేయండి, విడిపించండి, ఆశీర్వదించండి, ఆశీర్వాదకరంగా చేయండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.